Welcome to V N Reddy Properties. ఒక మంచి G plus one house మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి one thirty three point thirty three square యార్డ్లో లొకేటెడ్ అయిన G plus one north facing అండి. ఇది వచ్చేసి లొకేషన్ చూసుకుంటే మనకు Dammaiguda లో లొకేటెడ్ అయిందండి. Dammaiguda వచ్చేసి నియర్ బై ECIL రాధిక దగ్గర ఉంటుంది మనకు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మెయిన్ రోడ్ నుంచి exactly two hundred and fifty meters డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ అండి. మనకు మంచి కాలనీలో ఉంది. చుట్టూ కూడా హౌసెస్ అన్నీ సేల్ అయిపోవడం జరిగింది. హౌస్ ముందు రోడ్ విషయానికి వచ్చేస్తే మనకు థర్టీ ఫీట్ రోడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. సీసీ రోడ్ ఉందండి మనకు హౌస్ ముందు. దీని ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే మనకు ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉంటుంది. రోడ్ ఫోర్స్ వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ ఫీట్స్, అలాగే డెప్త్ వచ్చేసి ఫిఫ్టీ ఫీట్స్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ చూస్తే మనకు one crore twenty five lakhs అండి. ఒక కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇన్బుల్ట్ బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాటర్ మంచిగా ఉంటుంది, చాలా బాగుంటాయి. గ్రౌండ్ వాటర్ ఈ ఏరియాలో వచ్చేసి మనకు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ఏరియా అండి. మంచి స్పేసియస్గా ఉన్న పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. పార్కింగ్ అలాగే సెట్ బ్యాక్స్లో మనకు కంప్లీట్గా గ్రానైట్ వాడడం జరిగింది. హౌస్ వచ్చేసి మనకు కంప్లీట్ సెట్ బ్యాక్స్లో ఉంటుందండి. పాల్ సీలింగ్ విత్ లైటింగ్తో ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళే. మనకు పార్కింగ్ ఏరియాలో వచ్చి పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే మెయిన్ డోర్ చూసుకోవచ్చు. మెయిన్ డోర్ వుడ్ వచ్చేసి మనకు టేక్ వుడ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. మెయిన్ డోర్ చుట్టూ వచ్చేసి మనకు వెట్రిఫైడ్ టైల్స్ ఇవ్వడం జరుగుతుంది. మంచి డిజైన్ ప్యాటర్న్ లుక్తో ఉన్న వెట్రిఫైడ్ టైల్స్ ఇస్తున్నారు. అలాగే స్టెప్స్ వచ్చేసి గ్రానైట్ వాడడం జరిగిందండి. స్టెప్స్ చూస్తున్నాం కదా, కంప్లీట్గా గ్రానైట్ ఉన్న స్టెప్స్ ఇస్తున్నారు ఫినిషింగ్. అలాగే ఎస్ఎస్ రైలింగ్ ఇస్తున్నారు. స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ కూడా కంప్లీట్గా మనకు గ్రానైట్ వాడడం జరిగిందండి. ప్రాపర్టీ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది మనకు. చుట్టూ కూడా స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అంటూ ఇలా చాలా ఉన్నాయి. మెయిన్ రోడ్కు చాలా నియర్ బై. ట్రాన్స్పోర్ట్ కూడా బాగుంటుందండి. ట్రాన్స్పోర్ట్కు కన్వీనియంట్గా ఉంటుంది మనకు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న టూ బీహెచ్కే అండి మనకు. గ్రౌండ్ సారీ గ్రౌండ్లో ఉన్న టూ బీహెచ్కే ఇది వచ్చేసి మనకు. ఇంటి లోపల ఫ్లోరింగ్ వచ్చేసి Marbles వాడడం జరిగింది. Marbles మంచి ప్యాటర్న్ డిజైన్ ఉన్న Marbles ఇస్తున్నారు. అలాగే మన ఎంట్రీ ప్రతి గుమ్మం దగ్గర కూడా మనకి ఈ విధంగా డిజైన్ ఇవ్వడం జరిగిందండి. చూడడానికి మంచి లుక్ లుక్ వస్తున్నాయి. అలాగే డోర్స్ చూసుకుంటే మనకు డబల్ డోర్ ఇవ్వడం జరుగుతుందండి. మంచి డిజైన్, కార్వింగ్ డిజైన్ చూడొచ్చు. డోర్ యొక్క ఫినిషింగ్ చూడొచ్చు, చాలా బాగుంది. ఇదంతా కూడా మనకు హాల్ ఏరియా అండి. ఇదంతా కూడా మనకు హాల్, తర్వాత ఇదంతా టీవీ యూనిట్ ఏరియా మనకి ఇది వచ్చేసి. ఒకసారి పాల్ సీలింగ్ డిజైన్ చూడొచ్చండి. మంచి latest model fall ceiling designs ఇస్తున్నారు. అలాగే ఇంటి లోపల కలర్ కూడా వేయడం జరిగింది. మంచి యూనిక్ కలర్స్ వాడడం జరిగింది వీళ్ళు. కలర్స్ కూడా ఇంటీరియర్లో మంచి డిజైన్స్ ఇచ్చారండి. ఇల్లు హౌస్ ఇంటీరియర్ లుక్ చూసుకుంటే చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకు వాష్ బేసిన్ పాయింట్ అండి. వాష్ బేసిన్ దగ్గర కూడా మనకు మంచి టైల్స్ అలాగే గ్రానైట్తో మంచి లుక్ తీసుకురావడం జరిగింది. చూస్తున్నాం కదా, ఇదంతా కూడా మనకు వాష్ బేసిన్ ఏరియా. తర్వాత ఇలా వచ్చేస్తే ఇది వచ్చేసి పూజా గది అండి. మనకి ఇది పూజా గది. కిచెన్లో పార్టీషన్ తీసుకొని పూజాకి ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మంచి స్పేసెస్గా ఉన్న కిచెన్ అండి. ఇది వచ్చేసి చూస్తున్నాం కదా, కిచెన్ మంచి స్పేసెస్గా ఉంటుంది. కిచెన్లో ప్లాట్ఫామ్ కంప్లీట్గా గ్రానైట్ వాడడం జరిగింది. అలాగే సెల్ఫ్స్ కూడా స్టోరేజ్ పర్పస్లో సెల్ఫ్స్ కూడా చాలా ఇస్తున్నారు. ఇక వెంటిలేషన్ పర్పస్లో చూసుకుంటే మనకు యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఈస్ట్గా ఉన్న డోర్ అండి. కిచెన్లో నుంచి అవుట్ సైడ్ వెళ్ళడానికి. హౌస్ మనకు కంప్లీట్ సెట్ బ్యాక్స్లో ఉంటుందని చెప్పాను కదా ఇందాక. ఇది వచ్చేసి కిచెన్ బ్యాక్ సైడ్ మనకు ఒక వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డోర్స్ చూడొచ్చండి. డోర్స్ వచ్చేసి కూడా మనకు మంచి డిజైన్తో ఉన్న డోర్స్ ఇస్తున్నారు. మంచి ఫినిషింగ్ ఉన్నాయి. హౌస్ మంచి చాలా బాగుందండి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్. మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉంటుంది హౌస్ వచ్చేసి మనకు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. Master bedroom master bedroom and fall ceiling design చూడొచ్చు. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకు బాత్రూమ్. తర్వాత హాల్లో నుంచి ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్, అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ కామన్ బాత్రూంలో టైల్స్ చూడొచ్చు. మంచి లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇస్తున్నారు. అలాగే మనకు స్పేసెస్గా కూడా ఉండడం జరుగుతుంది. Marbles మంచి లుక్ ప్యాటర్న్ డిజైన్ ఉన్న Marbles వాడడం జరిగింది. అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా లేటెస్ట్ మోడల్ వాడడం జరిగిందండి. ఇంటి లోపల కలర్స్ కూడా యూనిక్ కలర్స్ వాడడం జరిగింది. చూడడానికి మంచి లుక్ ఇస్తున్నాయి. స్టోరేజ్ పర్పస్లో మనకు లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది మనకు. ఇదంతా వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్లో అండి. గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ మళ్ళీ ఒకసారి చూడొచ్చు. మంచి స్పేసెస్ ఉన్న పార్కింగ్ అండి. స్టెప్స్ కూడా మనకు గ్రానైట్ ఇస్తున్నారు. మంచి లుక్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో సిట్అవుట్ ఏరియా అండి. Lavish and way set sitout area, మంచి స్పేసెస్గా ఉన్న సిట్అవుట్ ఏరియా. ఇక్కడ కూడా మనకు పాల్ సీలింగ్ చూడొచ్చు. పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్ ఇస్తున్నారు. అలాగే మెయిన్ డోర్ చాలా పెద్దగా ఉందండి. మెయిన్ డోర్ సైజ్ చూడొచ్చు ఒకసారి.
మనకు రెయిన్ వాటర్ పడకుండా ఇక్కడ హెడ్ రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. వీళ్ళే హెడ్ రూమ్ కూడా వేయడం జరిగింది రెయిన్ వాటర్ పడకుండా స్టెప్స్ మీద. తర్వాత ఇదంతా వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న హాల్ ఏరియా అండి. హాల్ చూడొచ్చు, మంచి స్పేసెస్గా ఉంటుంది. అలాగే పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇక్కడ కూడా మనకు ఈస్ట్గా డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ డోరు, తర్వాత ఇది వచ్చేసి మనకు నార్త్ డోర్ అండి. మనకు ఫ్లాట్ వచ్చేసి హౌస్ Northfacing హౌస్ అండి ఇది మనకు. ఇదంతా కూడా హాల్ ఏరియా, మంచి స్పేసెస్గా ఉన్న హాల్ ఇస్తున్నారు. తర్వాత ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. హాల్లో నుంచి డైనింగ్ ఏరియాకు పార్టీషన్ దగ్గర ఈ విధంగా డిజైన్ ఇవ్వడం జరిగింది. అలాగే లైటింగ్ చూడొచ్చు. హౌస్ ఇంటీరియర్ పరంగా మంచి లుక్ ఉందండి, మంచి డిజైన్ అలాగే ప్లాన్తో కట్టడం జరిగిందండి హౌస్ వచ్చేసి. ఇటుగా వెళ్తే ఇది వచ్చేసి మనకు పూజా గది. పూజా గది చూడొచ్చు. పూజా కోసం మనకు ప్లాట్ఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే టైల్స్ చూడొచ్చు. వెంటిలేషన్ పర్పస్లో విండో కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. ఇదంతా కిచెన్ ఏరియా అండి. మనకు కిచెన్ చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో కిచెన్ వచ్చేసి మనకు కంప్లీట్గా ప్లాట్ఫామ్ అంతా గ్రానైట్ ఇస్తున్నారు వీళ్ళు. తర్వాత ఇది వచ్చేసి కిచెన్ బ్యాక్ సైడ్ మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వాష్ ఏరియా చూడొచ్చు ఒకసారి, మంచి స్పేసెస్గా ఉన్న వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. వెంటిలేషన్ కోసం కూడా బాగా యూజ్ అవుతుందండి వాష్ ఏరియా. డోర్ ఓపెన్ చేస్తే మనకు ఇక్కడ కూడా ఒక లో రూఫ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది స్టోరేజ్ పర్పస్లో మనకు. ఇదంతా కూడా కిచెన్ అండి. మనకు మంచి స్పేసెస్ ఉన్న కిచెన్ ఇస్తున్నారు. తర్వాత ఇది వచ్చేసి డైనింగ్ అండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇక్కడ వాష్ బేసిన్ పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. టైల్స్ ఇస్తున్నారు మనకి ఇక్కడ. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో చాలా స్పేసెస్గా ఉన్న మాస్టర్ బెడ్రూమ్. అలాగే పాల్ సీలింగ్ లేటెస్ట్ మోడల్, మంచి మోడర్న్ లుక్తో ఉన్న పాల్ సీలింగ్ ఇస్తున్నారు వీళ్ళు. వెంటిలేషన్ పర్పస్లో మనకు మంచి విండోస్ ఇవ్వడం జరిగింది. విండోస్ దగ్గర కూడా మనకు ఫోర్ సైడ్ గ్రానైట్ ఫినిషింగ్ ఇస్తున్నారండి. మంచి లుక్ ఇస్తుంది, గ్రానైట్ ఫినిషింగ్ ఉంది. మనకు క్లీనింగ్ పర్పస్లో కూడా చాలా ఈజీగా ఉంటుంది గ్రానైట్. అలాగే సేఫ్టీ పర్పస్లో గ్రిల్ కూడా చూడొచ్చు, మంచి క్వాలిటీతో ఉన్న గ్రిల్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళు. తర్వాత ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అండి మనకు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్.
ఇది వచ్చేసి డైనింగ్ ఏరియాలో ఉన్న పాల్ సీలింగ్ అండి. డైనింగ్ ఏరియాలో ఉన్న పాల్ సీలింగ్, అలాగే డిజైన్ పర్పస్లో పర్పస్లో మనకి ఇచ్చిన లైటింగ్, అలాగే డిజైన్ కూడా చూడొచ్చు. తర్వాత ఇటుగా వస్తే వచ్చేసి కామన్ బాత్రూమ్. మనకు కామన్ బాత్రూమ్ చూడొచ్చు, చాలా బాగుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్లోని కలర్ కాంబినేషన్ చూడొచ్చు, మంచి లుక్ ఇస్తున్నాయి మనకు. ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్లోని కలర్ కాంబినేషన్. పాల్ సీలింగ్స్ చూడొచ్చు ఒకసారి, మంచి డిజైన్తో ఉన్న పాల్ సీలింగ్ ఇస్తున్నారు. ప్రతి రూము కూడా మనకు మంచి స్పేసియస్గా ఉంది. అలాగే పాల్ సీలింగ్ డిజైన్స్, లైటింగ్స్ చాలా మోడర్న్గా ఉందండి హౌస్ వచ్చేసి మనకు. అది మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉంటుంది. Dammaiguda లో లొకేటెడ్ అయిందండి. హౌస్ డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్పుకుంటే Dammaiguda లో లొకేటెడ్ అయింది. మెయిన్ రోడ్ నుంచి exactly two hundred and fifty meters డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ ఇది మనకు వచ్చేసి. Just two three minutes walkable distance అండి. మనకు ట్రాన్స్పోర్ట్ కూడా మంచి అవైలబుల్గా ఉంటుంది. మనకు నియర్ బై మనకు Ecil బస్ స్టాండ్, రాధిక ఉంటుందండి మనకు సర్వ సిగ్నల్స్. ఈ హౌస్కి లొకేషన్ చూసుకుంటే మనకు schools, colleges, restaurants, shopping malls వంటి ఇలా చాలా ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న G plus one house one twenty five మనకు ఇది వచ్చేసి one crore twenty five lakhs చెప్తున్నారు దీని ప్రైస్. ఫ్లాట్ డైమెన్షన్ చూసుకుంటే ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉంటుంది. టోటల్గా one thirty three point thirty three square yards వస్తుంది. Total Slab area చూసుకుంటే మనకు two thousand approximately two thousand three hundred వరకు వస్తుందండి మనకు Slab area. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు తీసుకురావడం జరుగుతుందండి మీకోసం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. Thank you.